హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ journalistgopiని. అయితే రాష్ట్రంలో ఇప్పటికే పరిపాలన సక్రమంగా జరుగుతుంది, అంతా ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. ఇప్పటికే ఈ మధ్య కాలంలో కూడా మనం చూస్తే పదిహేను నెలల కాలం సంబంధించి కూడా అనంతపురం వేదిక కూడా ప్రభుత్వం చేసిన కార్యక్రమాలను చెప్పుకునే ప్రయత్నం చేసింది. ఈ రకంగా జరుగుతుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి సమస్య ఎలా అంటే, గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది మేము ఆందోళనలు చేస్తాము, మాకు పని భారం పెరిగిపోయింది, మేమే పింఛన్లు ఇవ్వాలి, మేమే ప్రజలకు సంబంధించి అన్ని కార్యక్రమాలు చేయాలి. గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నప్పుడు మాకు అంటే పింఛన్ల కాడి నుంచి మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా మనం చే మేము చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి మేమే అంటే వాలంటీర్ వ్యవస్థను కూడా మేమే కొనసాగించాలనేది నిబంధన మా పైన రుద్దే ప్రయత్నం చేయడం కరెక్ట్ కాదనే అభిప్రాయం వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి మాకు మేము మాకు న్యాయం జరగాలి, మేము న్యాయ పోరాటం చేస్తామంటూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున అంటే న్యాయ పోరాటంతో పాటు స్వచ్ఛందంగా ఆందోళన చేస్తామంటూ కూడా హెచ్చరిస్తున్నారు. అందువల్లనే అతి త్వరలోనే అంటే ఈ కార్యక్రమానికి అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆందోళనను ఉధృతం చేస్తామంటూ కూడా హెచ్చరిస్తున్నారు. అయితే ఇక్కడ ఈ సందర్భంగా ఒక విషయాన్ని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. గతంలో గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది నియామకంలో చాలా రకాలుగా అంటే ఇబ్బందులు వచ్చాయి, అవకతవకలు జరిగాయి అనేది ఈ మధ్య కాలంలో కూడా కొంతమంది దివ్యాంగాలు మాట్లాడారు. చాలామంది కూడా అపోహలు, అనుమానాలు రకరకాలు ఉన్నాయి. సరే, వాటిపైన విచారణ జరుపుతామంటున్నారు, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అవన్నీ పక్కన పెడితే అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది కంప్లీట్గా గతంలో ఉన్నటువంటి వైసీపీకి సంబంధించినటువంటి వ్యక్తులనే ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళు సిఫారసు చేస్తే వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించారనేది ప్రధానంగా ఆరోపణలు వచ్చాయి. కాబట్టి అందుకే ఆ వాలంటీర్ వ్యవస్థనే కంప్లీట్గా తీసేసి కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం కూడా అంటే సచివాలయాల వ్యవస్థ పైనే వాళ్ళకే ఆ బాధ్యతలన్నీ కూడా అప్పగించడం జరిగింది. దాని ద్వారా ప్రజలకు చాలా దగ్గరగా సేవలు అందించే ప్రయత్నం కూడా కొనసాగిస్తున్నారనేది నిజంగా ప్రభుత్వం చెప్తున్నటువంటి, వర్గాలు చెప్తున్నటువంటి వాదన. కానీ పని భారం పెరిగిపోయిందని, లేదంటే ఇంకొక భారం పెరిగిపోయిందని, లేదంటే మాకు ఇబ్బందులు ఉన్నాయని చెప్పి రకరకాలుగా ఇట ప్రజలకు సేవ చేసే అవకాశాన్ని దూరం చేసుకోవడం కరెక్ట్ కాదనేది ప్రభుత్వ వర్గాలు చెప్తున్నాయి. స్వచ్ఛందంగా వీళ్ళు ఎవరైనా సరే ఈ రకంగా ఆందోళన చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం అడుగులు వేయబోతోంది. ఖచ్చితంగా దానిపైన వాలంటీర్ అంటే వీళ్ళు గ్రామ సచివాలయాల సిబ్బంది మాత్రం పునరాలోచన చేసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం కూడా చెప్తున్నారు. సార్ చూద్దాం మరి ఏం చేస్తారు, ఏం జరుగుతుందనేది.